నమస్కారం అండి. ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ బై ఎలక్షన్ రావడం వల్ల 30th December రోజు దీని నోటిఫికేషన్ వచ్చింది. దాని నేపథ్యంలో మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Already first notice and also second advertisement కూడా ఇవ్వడం జరిగింది మనము ముఖ్యమైన పేపర్స్లో అందరికీ ఎన్రోల్ చేసుకోమని. సో ఎవరెవరైతే ఎన్రోల్ చేసుకోలేదో, గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఎన్రోల్ చేసుకోలేదో వారందరినీ కూడా ఎన్రోల్ చేయమని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఎలక్షన్లో రెండు మూడు ముఖ్యమైన విషయాలు దీని గురించి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గ్రాడ్యుయేట్స్ లాస్ట్ టైం ఓటర్ లిస్ట్లో వాళ్ళు చేసిన వాళ్ళకి ఓటర్ కార్డు వచ్చిన మళ్ళీ ఈసారి కూడా ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. So they have to enroll afresh వాళ్ళకి. సో మళ్ళీ ఎవరన్నా అనుకుంటే మేము లాస్ట్ టైం ఓటు వేసాం కదా, మా దగ్గర last time graduate voter card ఉంది కదా అని అనుకుంటే అది ఈసారి వ్యాలిడ్ ఉండదు. సో అగైన్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ వాళ్ళు ఆన్లైన్ ద్వారా కానీ సిఓ తెలంగాణ వెబ్సైట్లో, లేకపోతే కనుక మన ఆల్ తహసీల్దార్స్ 12 డిస్ట్రిక్ట్స్లో కూడా తహసీల్దార్ ఆఫీసర్స్లో డీటీస్ని ఎన్రోల్మెంట్ ఫామ్స్ వాళ్ళ దగ్గర సఫిషియెంట్గా అవైలబుల్ చేశాము. సో వారు అక్కడి నుంచి ఆ ఎన్రోల్మెంట్ ఫామ్స్ తీసుకొని వారు ఫిజికల్గా కూడా చేసుకోవచ్చు. ఎన్రోల్మెంట్ ఫామ్లో ముఖ్యమైనది వాళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ అటాచ్ చేయాలి, అటెస్టెడ్ సర్టిఫికేట్స్. అది ఏదైనా గెజెటెడ్ ఆఫీసర్ సంతకంతో వారు అటెస్ట్ చేసి వాళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు. గ్రాడ్యుయేషన్ కూడా 3 ఇయర్స్ ప్రయర్ ఉండాలి, 3 years prior on to the date of 1st January. So అంటే 1st November వరకు వారు 3 ఇయర్స్ ప్రయర్ చేసుకుంటే వాళ్ళు గ్రాడ్యుయేట్గా రిజిస్టర్ అయి ఉంటే దాన్ని పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇది అండి షెడ్యూల్ మీ అందరికీ తెలుసు. Notice we have already republication 15th జరిగింది ఈ మంత్లో. Then second republication మేము ఈ మంత్ 25th చేయబోతున్నాము అందరికీ తెలియజేయడానికి. లాస్ట్ డేట్ వచ్చేసి 6th February. So receipt of applications form 18లో ఇవ్వడానికి దాన్ని మేము మాన్యుస్క్రిప్ట్స్ చేసి డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్స్ 21st దాకా పబ్లిష్ చేస్తాము. ఇది 12 జిల్లాల్లో ఆల్ కాన్స్టిట్యుయెన్సీస్ చేయడానికి వీలుందండి. ఏ జిల్లాలో అయితే ఆర్డిఓ ఆఫీసెస్లో అండ్ ఆల్సో ఎంఆర్ఓ ఆఫీసెస్లో మేము సఫిషియంట్ ఫామ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు దాకా ఒక 66,000 అప్లికేషన్స్ వచ్చాయి. ఇంకా కూడా లాస్ట్ టైం లాస్ట్ ఎలక్షన్స్లో ఒక 5.2 lakhs voters వరకు వాళ్ళు రిజిస్టర్ చేసుకుని గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీస్లో ఓట్ చేయడం జరిగింది. మేము అన్ని పొలిటికల్ పార్టీస్కి లిస్ట్ ఇవ్వడం జరిగింది. సో వారందరూ కూడా again we are Requesting all the graduates to come forward. Fresh enrollment చేసుకోవాలి. Again I'm repeating that ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ టైం మేము ఎన్రోల్ చేసుకున్నాము, మాకు ఓటు హక్కు ఈసారి దొరకట్లేదు అనకుండా, last time it is there, fresh enrollment they have to do. And teachers also can register as graduates. టీచర్స్కి, టీచర్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా additionally they have to register as graduates if they are graduates.
Madam, last time ఈ అటిస్టేషన్ పెట్టలే కదా మేడం, ఈసారి అటిస్టేషన్ పెట్టడానికి కారణం ఏంటి?
అది ఈసీఐ గైడ్ లైన్స్ అండి. లాస్ట్ టైం కూడా ఉంది. It is always there.
Madam, ఇది ఆన్లైన్లో చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి తీసుకోవట్లేదండి, చాలా సతాయిస్తుంది.
ఆన్లైన్లో చేసినప్పుడు అటిస్టేషన్ అడగలేదు మేడం.
సర్వర్ కూడా బిజీ అని వస్తుంది, ఎర్రర్ అని వస్తుంది.
ఎక్కడన్నా స్పెసిఫిక్ కాన్స్టిట్యున్సీ నల్గొండలో ట్రై చేశారా?
3 డేస్ ఇక్కడ నల్గొండ కాన్స్టిట్యున్సీ. ఎస్, 3 డేస్ నుంచి చేస్తున్నాము.
మోస్ట్లీ మాకు లాస్ట్ 2-3 డేస్లో మోర్ దెన్ 2,000 applications వచ్చాయి.
అట్లా బిజీ ఉందని కూడా ఆఫ్టర్ 11 తర్వాత కూడా ట్రై చేశాను, రావట్లేదు, ఎర్రర్ అని చూపిస్తుంది.
ఓకే, ఫిజికల్గా ఇవ్వండి, it's easier కదా. డిటి ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో, నల్గొండ హెడ్ క్వార్టర్ తహసీల్దార్ దగ్గర మీకు ఇవ్వడానికి ఈజీ అవుతుంది.
Okay, thank you.
So roll revision is going on. ఎవరైనా ఓటర్స్ మిస్ అయినా 18 ఇయర్స్ ఇప్పుడు వచ్చాక, between assembly election and now, if they have forgotten to register, కొన్ని చోట్ల ఎక్కడైనా మేము ఓటర్స్గా మిస్ అయ్యాము, మేము లేము అని, ఓటింగ్ లేదు అని చెప్పిన వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఏదైనా షిఫ్టెడ్ అయినా సరే, వేరే ఏరియాస్కి వెళ్ళారు వాళ్ళు, they have migrated to some other places, they also can register as voters. And ఈరోజు, రేపు స్పెషల్ క్యాంపెయిన్ డేస్ నడుస్తున్నాయి. ఆల్ పోలింగ్ స్టేషన్స్ దగ్గర బిఎల్ఓస్ కూడా అవైలబుల్ ఉన్నారు ఫిజికల్ ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి. సో మీరు ఎక్కడైనా సరే వారు వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. Even online ECI portal and also CEO Telangana పోర్టల్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు జనరల్ ఎలక్షన్ కోసం. So we request all the new voters who have shifted or who have moved out to submit their voting applications. And ఈ ఎస్ఎస్ఆర్ కూడా వారు అవైల్ చేసుకోవచ్చు ఈ facilities, what is going on as special campaign day. Thank you.
Madam, పర్టికులర్గా జనరల్ ఎలక్షన్ సంబంధించి మనకు.
చేసి తీసుకుంటారు with date of birth proof. Each polling station దగ్గర ఉంది, వారు ఎక్కడైనా ఇవ్వచ్చు. ఆన్లైన్ కాకపోయినా if they can give physically also, they will verify. ఇంకా ఎనీ అదర్ డౌట్?
ఇప్పుడు ఓకే, thank you.
Other అన్నారు కాబట్టి అడుగుతున్నాను.
అదర్ది మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, we are already examining that. So after that we will let you know. Enquiry results వచ్చాక we'll tell you.
అంటే ఎంక్వైరీ కూడా అయిపోయింది అన్నారు మేడం. తహసీల్దార్ ఎంక్వైరీ కూడా అయిపోయింది. ఆల్రెడీ కలెక్టర్ రిపోర్ట్ సబ్మిట్ చేసినామని చెప్పి గతంలో కూడా చెప్పారు.
I have asked additional collector to enquire. We'll enquire and get back to you. Thank you అండి.